ఫ్రెండ్స్, మనము ఈరోజు inductor కాయిల్స్ గురించి నేర్చుకుందాం. inductor కాయిల్స్ అయితే ఇండక్టర్ కాయిల్స్ని చోక్ కాయిల్స్ అని, reactor కాయిల్స్ అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఈ ఎస్ఎంపిఎస్లో ఇది ఒక passive electrical component. Passive electrical component. ఇక్కడ ఈ ఏసీ వైపు ఈ ఇండక్టర్ కాయిల్ ఇక్కడ ఉపయోగించబడింది. ఒక లైన్ ఒక తీగ చుట్ట ఫేజ్ నుంచి లోడుకు కలపబడి ఉంది. ఇక్కడ ఫేజ్ నుంచి లోడుకు కలపబడింది. ఇంకొక తీగ చుట్ట నెగటివ్, అదేమంటారు, న్యూట్రల్ లైన్, ఇది కూడా ఈ లోడ్కి కలపబడి ఉన్నాయి, సిరీస్గా కలపబడి. ఇవి ఒక పెరేడ్ పైన చుట్టబడి ఉన్నాయి, ఒకే పేరేడ్ కోర్ పైన చుట్టబడి ఉన్నాయి. ఇది the function ఏమిటంటే ఏసీలో వచ్చే అన్వేస్ట్ ఫ్రీక్వెన్సీస్ని, అన్వేస్ట్ వేరియేషన్స్ని ఫిల్టర్ చేయడానికి ఇక్కడ ఈ ఇండక్టర్ కాయిల్ ఉపయోగించారు. అట్లాగే ఈ ఇండక్టర్ కాయిల్ మ్యాగ్నెట్ ఫీల్డ్ యొక్క శక్తిని నిల్వ చేస్తాయి. మ్యాగ్నెట్ ఫీల్డ్ యొక్క శక్తిని నిల్వ చేయడం వల్ల ఇక్కడ డీసీ వైపు ఇక్కడ వాడారు చూడండి. ఇవి పెరేడ్ కోర్ పైన చుట్టబడి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇండక్టర్ కాయిలే, ఇది కూడా ఒక ఇండక్టర్ కాయిల్. వీటిని ఒక స్టెబుల్ కరెంటుని సప్లై చేయడానికి ఇక్కడ డీసీ వైపు ఉపయోగించబడింది. ఇవి ముఖ్యంగా ఈ inductor కాయిల్స్ అంటే ఫిల్టర్ చేయడానికి ఉపయోగించబడతాయని మనం తెలుసుకొనవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మనము ఇది వేరే సర్క్యూట్లో కూడా వివిధ రకాలైన పనులు చేస్తాయి. అవన్నీ మనము నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాము. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my videos.